దోమల నివారణ చర్యలు వెంటనే చేపట్టాలి అంటూ చెరువుల్లో పేరుకుపోయిన గుర్రపు డెక్కను వెంటనే తొలగించాలని, ఎంటమాలజీ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కార్యాలయం మూసాపేట వద్ద బీజేపీ కూకట్పల్లి అసెంబ్లీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టిన నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక మూసాపేట్ కార్పొరేటర్ కోడిచెర్ల మహేందర్ సర్కిల్ 23 డీసీ రమేష్ వచ్చి ధర్నాను విరమించాలి అని, వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరిస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అసెంబ్లీ బీజేపీ సీనియర్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి నెల 1వ తారీఖు రాగానే సంతకాలు పెట్టి ఏ విధంగా అయితే వాళ్ళు శాలరీలు తీసుకుంటారో, మరి కాంట్రాక్టర్ల యొక్క పరిధి ఆయన సమయం అయిపోయింది, మరి ఇంకో కాంట్రాక్టర్ని పిలవాలి, కాల్ చేయాలి గుర్రపుడెక్క తీయడానికి అని ఆ స్పృహ లేకపోవడము ఇది కేవలం బాధ్యత రాహిత్యం మాత్రమే. వందల కోట్ల రూపాయలు ఎంటమాలజీ డిపార్ట్మెంటు దోమల నివారణ చర్యల కోసం ప్రజాధనం వృధా అవుతుంది తప్పితే ఎప్పుడు కూడా ఏ కోశాన కూడా దోమలు నివారించబడలేదు. మరి ఈ డబ్బంతా ఏడికి పోతుంది? ఎంటమాలజీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అంతా ఏడ పనిచేస్తున్నారు? ఫాగింగ్ మిషన్లు ఎన్ని ఉన్నాయి? అవి ఎక్కడా కూడా అరొకరా ఫాగింగ్ మిషన్లు పెట్టి నామమాత్రపు కంటి తుడుపు చర్యలే చేస్తున్నది తప్పితే దోమల నివారణకు రూట్ కాజ్ ఏంది కనుక్కొని ఇప్పటి వరకు కూడా ఏది చేయలేదు. ఎన్నో సంవత్సరాలుగా ఫాగింగ్లు చేస్తున్నారు, స్ప్రేలు చేస్తున్నారు. మరి ఏమైతుంది ఇదంతా అంటే శూన్యం. మేము భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. గుర్రపుడెక్క ఎప్పటికప్పుడు తీయాలి. దోమలకు ముఖ్య కారణము గుర్రపుడెక్క. గుర్రపుడెక్క చెరువులో పెరిగిపోతే వాటి కింద గుడ్లు లార్వాలు పెట్టి చూడండి, కేవలం ఒక 250 ml వాటర్లో ఎంత లార్వా ఉంది చూడండి. ఈ విధంగా సాయంత్రం అయితే ఒక మిడతల దండు లేదా యుద్ధానికి ఎట్లయితే సైనికులు ఎట్లయితే వస్తుంటారో ఆ విధంగా దోమలన్నీ కూడా చెరువుల నుంచి వచ్చి చుట్టుపక్కల బస్తీల్లో ఉన్నటువంటి ప్రజలని ఇబ్బంది పెడుతూ చిన్నపిల్లలు అయితే తట్టుకోలేక మొత్తం ర్యాషెస్ వచ్చి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఇంత జరుగుతున్నా కూడా మొన్న ఒకసారి రివ్యూ మీటింగ్ లో ఏమైంది సార్, ఏం చేస్తున్నారు గుర్రపుడెక్క తీయలేదంటే ఆయన కాంట్రాక్ట్ అయిపోయింది, నేను కాంట్రాక్ట్ పిలవలే అని. ఇదెక్కడి చోద్యమో నాకు అర్థం కాలేదు. కాబట్టి ఇలాంటి మొద్దు నిద్ర వీడుతున్న వహిస్తున్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులను చర్య తీసుకోవాలి. మీకు చేత కాకపోతే మీరు మీ పదవుల నుంచి తప్పుకోండి, వేరే వాళ్ళు వచ్చి పనిచేస్తారు. మీరు ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి మీకు జీతాలు వస్తున్నాయి, ప్రజలకు సేవ చేయకుండా మీరు ఈశాన్యాలు దెక్క పెడితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, తప్పకుండా ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా వెంటనే ఇప్పటికైనా చేసింది లేదు, 20ల సంఖ్యలో 30ల సంఖ్యలో డెంగీ కేసులు నమోదవుతున్నట్టు తెలుస్తున్నది. వెంటనే వీటి చర్య తీసుకోవాలి, గుర్రపుడెక్క తీయాలి, దోమల నివారణ చర్య చేపట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ.